ఇది కాకుండా ఫైనాన్స్కి సంబంధించి ట్రైపార్టీ అగ్రిమెంట్ కూడా జరగాలని కూడా కోరాను. అది కూడా వారు అంగీకరించారు. ఈ రకంగా నార్త్ పార్ట్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వము భూసేకరణకు సంబంధించి ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ భరించిందో, fifty percent land acquisition cost plus ఈ యొక్క north side triple R ring road నిర్మాణం కాస్ట్ పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలతో అంచనా వేయడం జరిగింది. దీనికి ఈ రింగ్ రోడ్డుకు జాతీయ రహదారుల గుర్తించాలని చెప్పి కూడా నేను మంత్రి గారిని కోరాను. ఇది తొందరగా పూర్తి చేసే విధంగా వారు త్వరలోనే క్యాబినెట్కు రావచ్చు అనేటువంటి విషయం ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇతర అనేకమైనటువంటి జాతీయ రహదారులు అంటే వారు వచ్చే సమయానికి ఈ టెన్ ఏవైతే ఇంతకుముందు చెప్పానో అవి almost ninety eight percent ninety nine percent పూర్తయినాయి. అవి పార్లమెంట్ సమావేశాల తర్వాత ప్రారంభమైనటువంటి పది జాతీయ రహదారుల వివరాలు. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఏదైతే పది కిలోమీటర్ల పొడవు మూడు వందల కోట్ల ఖర్చుతో హైదరాబాద్ బెంగళూరు ఎయిర్పోర్ట్ కంటే ముందు ఆరాంగఢ్ నుంచి శంషాబాద్ వరకు ఇది సిక్స్ లేన్స్ సంబంధించినటువంటి నేషనల్ హైవే. ఇది కూడా ఆల్మోస్ట్ పూర్తయినాయి. ఇది కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కనెక్టింగ్ రోడ్డు. ఇది తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల మధ్య కర్ణాటక మధ్య కనెక్టింగ్ రోడ్ ఇది. అదేవిధంగా ఇది ఎలివేటెడ్ కారిడారు, ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కూడా. ఇది ఎయిర్పోర్ట్కు, మన హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి ప్రజలకు కూడా సిగ్నల్ ఫ్రీ రోడ్ ఇది కాబోతుంది. ఇది మూడు వందల కోట్ల రూపాయలతోటి పది కిలోమీటర్ల పొడుగున ఇది పూర్తయింది. దీన్ని పార్లమెంట్ సమావేశాల తర్వాత నితిన్ గడ్కరీ గారు ఈ యొక్క ఫ్లైఓవర్ పది కిలోమీటర్ల ఫ్లైఓవర్కు ప్రారంభోత్సవం చేస్తారు. రెండవది, హైదరాబాద్ అంబర్పేట చౌరస్తాలో national highway two zero two నాలుగు లేన్లతో కూడినటువంటి ఫ్లైఓవర్ నిర్మాణము ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పూర్తయింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఆరు ప్రాంతాలలో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేయాల్సి ఉంది. వాళ్ళు ఎంత తొందరగా ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేస్తే ఫ్లైఓవర్ కిందే వేయాల్సినటువంటి రోడ్డు పూర్తవుతుంది. ఫ్లైఓవర్ మాత్రము కేంద్ర ప్రభుత్వం పూర్తి చేసింది, కింద కూడా కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క రోడ్డు పూర్తి చేయాల్సి ఉంది. అది నేను ఇటీవల జిహెచ్ఎంసీ కమిషనర్కు మిగతా అధికారులందరూ కూడా చెప్పడం జరిగింది. తొందరగా ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేస్తే కింద కూడా రోడ్డు వేసేస్తాము. ఇది మరి రెండు కిలోమీటర్ల పొడుగు, సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు అయింది దీనికి. ఇది కూడా ఎన్హెచ్ వన్ సిక్స్ త్రీ తెలంగాణలోని ప్రధాన పట్టణాలైనటువంటి యాదాద్రి భువనగిరి, వరంగల్ అర్బన్, ములుగు, ఛత్తీస్గఢ్ కలిపేటువంటి రోడ్డు ఇది. ఇది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నేషనల్ హైవే వైడనింగ్ చేయడం జరిగింది. అంబర్పేటలో టూ సైడ్స్ రిలీజియస్ సంబంధించినటువంటి గ్రేవ్యార్డ్ కారణంగా ఈ రోడ్డు వైడనింగ్ అక్కడ ఆగిపోయింది. అనేక సంవత్సరాలుగా ఈ సమస్య పరిష్కారం కోసం నేను శాసనసభ్యుడు అయిన తర్వాత నితిన్ గడ్కరీ గారిని తో మాట్లాడి ప్రధానమంత్రి ఆదేశాలతో అక్కడ ఆ యొక్క గ్రేవ్యార్డ్కి ఇబ్బంది లేకుండా ఫ్లైఓవర్ నిర్మాణానికి అంగీకరింపచేసి ప్రాజెక్టు శాంక్షన్ అయిన తర్వాత పనులు మొదలుపెట్టాము. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి భూసేకరణకు సంబంధించినటువంటి పనులు ఆలస్యం కావడము, ఇంకా ఆరు ప్రాంతాల్లో భూసేకరణ కాని కారణంగా అంబర్పేట ఫ్లైఓవర్ ఇంకా కొద్దిగా పెండింగ్లో ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను.
అదేవిధంగా మూడవది N H one sixty seven Mahabubnagar Jadcherla మధ్యలో పదహారు కిలోమీటర్ల జాతీయ రహదారి ఒక వెయ్యి సారీ ఒక వంద తొంభై మూడు కోట్లు నూట తొంభై మూడు కోట్ల రూపాయల ఖర్చుతో ఇది కూడా ఇంకా అక్కడక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ రోడ్డు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంది. దీని కారణంగా మహబూబ్నగర్ జడ్చర్ల మధ్యలో ప్రయాణ సమయం తగ్గుతుంది, ట్రాన్స్పోర్టు వేగవంతంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది తెలంగాణ, ఏపీ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాలకు కూడా పెరుగుతుంది. దాంతోపాటు టూరిజానికి సంబంధించి ఈ రోడ్డు అద్భుతంగా పూర్తయిపోతే నాగార్జునకొండ, సోమేశ్వర స్వామి వైల్డ్ లైఫ్ రిజర్వ్లకు కూడా టూరిస్టులకు లాభం చేకూరుతుంది. ఫోర్ అంటే నాలుగోకి సంబంధించినటువంటి project N H one sixty seven Alinagar Miryalaguda మధ్యలో ముప్పై కిలోమీటర్ల రోడ్డు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు పూర్తి చేయడం జరిగింది. ఈ రోడ్డును విస్తరించాము, రిహాబిలిటేషన్ కూడా చేయాల్సి ఉంది. ఇది వంద కోట్లతో అయింది. కారిడార్ కనెక్టివిటీ దీంతో విజయవాడ బెంగళూరు మధ్యలో సూర్యాపేట విజయవాడ బెంగళూరు మధ్యలో మరి ప్రయాణ సమయం కూడా తగ్గుతుంది. అదేవిధంగా శ్రీశైలం వరకు కూడా వెళ్ళేటువంటి భక్తులకు కూడా జడ్చర్ల సూర్యాపేట నుంచి ఉపయోగపడుతుంది. Number five N H five sixty five Nakrekal Nagarjuna Sagar, ఇది కూడా ఎనభై ఒక్క కిలోమీటర్ల రోడ్డు మూడు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ఇది కూడా పూర్తి చేయాల్సి ఉంది. ఇంకా కొంత అక్కడక్కడ రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ పనులు పూర్తి చేయాల్సి ఉంది. అది ఎంత తొందరగా పూర్తి చేస్తే ఇది కూడా ఇంకొక సిక్స్ సెవెన్ పర్సెంట్ వర్క్స్ పెండింగ్లో ఉన్నాయి ల్యాండ్ అక్విజిషన్ కారణంగా. అది తెలంగాణ ఏపీ మధ్యలో కూడా కనెక్టివిటీ పెరగడానికి దోహదపడుతుంది రోడ్డు. National highway సిక్స్టీ ఫైవ్ ఇది ఆరో రోడ్డు. తెలంగాణలోని హైదరాబాద్ పూణే మధ్యలో ఈ యొక్క ఫ్లైఓవర్ బీహెచ్ఎల్ దగ్గర నిర్మాణం చేయడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఇది బీహెచ్ఎల్ దగ్గర ఇస్తున్నటువంటి ఈ ఫ్లైఓవర్ ఆలస్యంగా అయింది. దాన్ని గత కొన్ని రోజులుగా రెగ్యులర్గా నేను మానిటరింగ్ చేయడము, రివ్యూ చేయడము కారణంగా అది ఆల్మోస్ట్ ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది. ఇది కూడా సుమారు రెండు కిలోమీటర్ల ఫ్లైఓవరు నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతోటి ఈ యొక్క జాతీయ రహదారికి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ పూర్తి చేశాము. ప్రస్తుతము రోడ్డు సేఫ్టీ ఫండ్లు, street lights, road marking, junction వద్ద పనులు జరుగుతున్నాయి. ఇది వచ్చే నెల ఈ రోడ్డు, ఈ ఫ్లైఓవర్ పూర్తవుతుంది. బీహెచ్ఎల్ జంక్షన్ వద్ద ట్రాఫిక్ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఎందుకంటే కూకట్పల్లి నుంచి హైదరాబాద్ జాతీయ రహదారి ఏదైతున్నదో కూకట్పల్లి టు పటాన్చెరు మధ్యలో బీహెచ్ఎల్ దగ్గర వస్తున్నటువంటి ఈ యొక్క ఫ్లైఓవర్ కారణంగా ప్రయాణికులకు చాలా ఇండస్ట్రియల్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకు కావచ్చు, అందరికీ చాలా లాభం జరుగుతుంది. అదేవిధంగా సిగ్నల్ ఫ్రీగా కూడా బీహెచ్ఎల్ దగ్గర వెళ్ళొచ్చు. అదేవిధంగా seven N H three sixty five A ఇది కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళేటువంటి నేషనల్ హైవే. ఇది కూడా మరి ముప్పై ఒక్క కిలోమీటర్ల నేషనల్ హైవే, సుమారు ఒక వెయ్యి ఒక వంద నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో one thousand one hundred and forty nine crores ఎక్స్పెండిచర్తో ఈ యొక్క మరి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇది కూడా మరి కోదాడ, ఖమ్మం, వరంగల్, విజయవాడ ఇండస్ట్రియల్ కారిడార్ మధ్య ఏదైతే కనెక్టివిటీ పెరగడం కోసం టార్గెట్గా చేసి చేయడం జరిగింది. ఈ రకంగా ఈ పది national highways hundred and seventy three సంబంధించినటువంటి పనులు పూర్తయిపోయినాయి. అదే కాకుండా ఈరోజు కొన్ని పనులు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఇంకా కొన్ని ల్యాండ్ అక్విజిషన్ పనులు ఉన్నాయి. ఇది కాకుండా కొన్ని ఎన్హెచ్ సిక్స్టీ వన్ అది పదిహేడు కిలోమీటర్ల రోడ్డు, నిర్మల్ నుంచి ఖానాపూర్ మధ్యలో నూట నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి దానికి సంబంధించినటువంటి పనులు కూడా మెరుగుపరుస్తా ఉన్నాం. ఇది కూడా సిద్ధంగా ఉంది. మంచిర్యాల నుంచి Repallewada forty two kilometres road రెండు వేల ఒక కోటి two thousand one crore expenditure ఇది. ఈ ప్రాజెక్ట్ కూడా మహారాష్ట్ర తెలంగాణ మధ్యలో కనెక్టివిటీ పెరుగుతుంది. మరొక road N H three sixty three, ఇది తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దుల్లో యాభై రెండు కిలోమీటర్ల రోడ్డు రేపల్లెవాడ దగ్గర. ఇది ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఈ యొక్క జాతీయ రహదారి కూడా పూర్తయింది. ఇది కాకుండా కొన్ని ప్రాజెక్టులు ల్యాండ్ అక్విజిషన్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయాల్సి ఉంది, కొన్ని ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ చేయాల్సి ఉంది. అవి కూడా నేను మీ మీ ద్వారా నేను ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రాస్తాను, మీ ద్వారా నేను తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేయాలనుకుంటున్నాను. N H sixty five old N H nine అంటారు ఇది. ఈ రోడ్డు కూడా మరి ఇరవై రెండు కిలోమీటర్ల రోడ్డు ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతోటి ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. దీన్ని కూడా ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్లో ఉంది. అది అది కాకుండా మరొక road N H one sixty seven N Mahabubnagar Chincholi Jung సెక్షన్లో ఇది అరవై కిలోమీటర్ల రోడ్డు ఏడు వందల మూడు కోట్ల రూపాయలతోటి ఇది కూడా ల్యాండ్ అక్విజిషన్ ఇంకా పూర్తి కావాల్సి ఉంది. అదేవిధంగా N H one sixty one B B Bodhan Basara Bhainsa సెక్షన్లో ఉన్నటువంటి రోడ్డు ఇది. ఇది కూడా యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలతోటి కేంద్ర ప్రభుత్వము ఇది ముందుకొచ్చింది. ఇది కూడా మరి సుమారు పది హెక్టార్ల మరి భూమి సేకరణ చేయాల్సి ఉంది. అదేవిధంగా N H three sixty five B Jangaon Dubbeda సెక్షన్లో ఇది నలభై ఐదు కిలోమీటర్ల పొడవున్నటువంటి రోడ్డు నాలుగు వందల ఇరవై మూడు కోట్లతో ఈ రోడ్డు కూడా చేస్తున్నాం. దీన్ని కూడా ల్యాండ్ అక్విజిషన్ చేయాల్సి ఉంది. అది కూడా.